తర్వాత కర్మ ఫలితాన్ని, ఈ భగవంతుడు తలరాత రాయలేదన్న విషయం కొంత స్పష్టత వచ్చిందని అనుకుంటున్నాము. ఈ కర్మ ఫలితాన్ని అనుభవించాల్సి వచ్చినప్పుడు కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఆలోచిస్తూ ఉన్నారు. సో ఈ విషయం మనకు అర్థం కావడానికి ఒక్కసారి కర్మల యొక్క గుహ్యగతి యొక్క మూడు సూత్రాలను గనక తీసుకుంటే, మొట్టమొదటి సూత్రం ఏంటంటే ఏ బీజాన్ని అయితే నాటుతామో అదే ఫలం వస్తుంది. ఒక బీజాన్ని నాటితే ఎన్నో ఫలాలను ఇస్తుంది. మూడవ సూత్రము, బీజాన్ని ఇప్పుడు నాటితే కొంతకాలానికి ఫలం వస్తుంది. ఈ సూత్రాలను బట్టే మన జీవితం నడుస్తుందే తప్పితే ఇక్కడ పరమాత్మ కూర్చుని మన తలరాత రాయడం అంటూ ఏమీ ఉండదు. కానీ కర్మ ఫలితానికి విషయానికి వచ్చేసరికి కొంతవరకు భగవంతుడు రాయటం లేదు, మనమే చేస్తున్నాము అని కొంతవరకు అవగాహన ఉన్నా మళ్ళీ కర్మ ఫలితాన్ని చూసేసరికి మళ్ళీ కొంత అపోహల్లోకి వెళ్ళిపోతూ ఉంటాం. ఇక్కడ కర్మ ఫలితాన్ని అనుభవించే విషయానికి వచ్చేసరికి ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ఆలోచిస్తూ ఉన్నారు. సో మనం ఏమనుకుంటామంటే ఎవరు చేసిన కర్మ వాళ్లే అనుభవిస్తారనేసి ఒక అవగాహన ఉంది. రెండవది, భగవంతుడు రాసే తలరాతను బట్టి అనుభవిస్తామని అనుకుంటున్నాము. మూడవది, కర్మలు మనం ఆచరిస్తే భగవంతుడు ఫలితాన్ని ఇస్తారని అంటున్నాము. లేదా భగవంతుడు వెనక ఉండి బ్రహ్మచేత తలరాతను రాయిస్తారు, అందుకే దాన్ని బ్రహ్మరాత అంటారని చెప్పి ఇలా నాలుగు రకాలుగా ఆలోచిస్తున్నాం. సో ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ నాలుగు విషయాల్లో మొట్టమొదటిదైన ఎవరు చేసిన కర్మ వాళ్లే అనుభవిస్తారు. నిజంగా భగవంతుడే గనక తలరాత గనక రాస్తే మనం చేసిన కర్మలకి పరమాత్మ అనుభవించాలి. ఎందుకంటే ఆయనే మన చేత చేయిస్తున్నారు, ఆయనే మన తలరాత రాశారు కాబట్టి. కానీ ఇక్కడ మనమే అనుభవిస్తున్నామంటే మనమే చేస్తున్నాం. సో కర్మలు మనం ఆచరిస్తే భగవంతుడు ఫలితాన్ని ఇస్తారు అంటే ఇక్కడ మనం చేసే కర్మలకు పరమాత్మ స్థాయిలో జ్ఞానమన్న ఫలాన్ని ఇస్తారే కానీ మనం చేసే ప్రతిదానికి మీరు ఇది చేస్తే ఇది అన్న దాని ప్రకారం ఉండదు. ఈ కర్మల యొక్క గుహ్యగతిలో ఏవైతే మూడు సూత్రాలు చెప్పామో దాన్ని బట్టే నడుస్తుంది తప్పితే ఇక్కడ పరమాత్మ శ్రేష్ఠ కర్మలు ఏ రకంగా చెయ్యాలి అన్న జ్ఞానాన్ని మనకిస్తారు.